గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారండి? చలి పెడుతుంది కదండి, బాగా చలికాలం స్టార్ట్ అయిపోయింది, బాగా చలి పెడుతుంది. ఏ పని చేద్దాం చేతులన్నీ వణికేస్తున్నాయి. ఈరోజు నేను చూడండి ఇవి గోరుచిక్కుళ్ళు తెచ్చారండి మామయ్య. ఈ గోరుచిక్కుళ్ళు వండుదాం అనుకుంటున్నానండి. కాస్త పచ్చిమిరపకాయలు ఇవి కూడా నాలుగైదు ఉల్లిపాయలు తీసుకుని వీటిని శుభ్రంగా నీట్గా తొక్కలు తీసేసి ముక్కలు కోసుకుంటానండి. ఇవి కూడా కోసిన తర్వాత ముక్కలు కడుక్కుంటానండి. తర్వాత మనం కూర స్టార్ట్ చేసుకుందామండి. ఇదిగోండి చక్కగా ఉల్లిపాయ ముక్కలు కోసుకున్నాను, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, వెల్లిపాయ, జీలకర్ర. ఇదిగో చక్క ముక్కలు నీట్గా కడిగేసుకున్నాను, నీళ్ళలో వేసుకున్నా కదండి. ఇదిగోండి సాల్టు, పసుపు, కారం. ఫస్ట్గా మనం వెల్లిపాయ వేసుకున్నామండి. నన్ను మధ్య మధ్య చేస్తున్నాను, నన్ను మధ్య మధ్య చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయ, జీలకర్ర, ఉల్లిపాయలు మొత్తంగా చక్కగా వేగనిద్దామండి ఈ విధంగా. కొంతమంది కోచిక్కుడుకాయలు ఉడకబెట్టుకుంటారు, నేను ఉడకబెట్టలేదంటే ఉడకబెట్టలేదు. కారణం ఏంటంటే నీటి ఆవిరి మీద వండుకుందాం. కొద్ది ఆయిల్ వేసుకొని చక్కగా నీటి మీద ఉడకచ్చు, ఆవిరి మీద ఉడకపెట్టుకున్నామండి. ఇదిగోండి తాలింపు వేగింది. ఇప్పుడు చక్కగా మనం ఈ ముక్కలు చక్కగా ఈ విధంగా నీళ్లు పిండేసుకొని ఈ విధంగా వేసేసుకుందామండి. ఉడకబెట్టండి, రసం మొత్తం వెళ్ళిపోద్దని చెప్పి నేను ఉడకబెట్టనండి. అందరూ చాలామంది ఉడకబెట్టుకొని వండుకుంటారు, నేనంటే ఫ్రెష్గానే వేసుకుంటానండి. కాకపోతే కొంచెం లేటు పట్టుద్ది కూర, నిదానంగా చేసుకోవాలి, సిమ్లో పెట్టుకొని వండుకోవాలండి. దీంట్లో చక్కగా పసుపు వేద్దాం. ఫస్ట్ కొంచెం గల్లుప్పు వేసుకుందామండి. వాటర్తో వేసిన ముక్కలు కాబట్టి సాల్ట్ వేసే పని ఉండదు, గల్లుప్పు వేసుకుందాం. ఈ ముక్కలు మొత్తం కలిసినట్టు కలవదిప్పుకుందామండి. చూసారండి, పసుపు ఉప్పు ఈ విధంగా చక్కగా కలిసినాయండి. ఇందులో చక్కగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు, చక్కగా వెల్లిపాయ, జీలకర్ర మొత్తం కూడా ఈ విధంగా అయింది చక్కగా. ఇట్లా ఒక పావు గంట సేపు దీన్ని మగ్గనిచ్చుకుందామండి. తర్వాత కొంచెం నీటి ఆవిరి పెడదాం మనం పైన. ఆవిరి ఈ విధంగా పెట్టానండి. చక్కగా ఎట్లా పొగలుస్తుంది చూసారు. ఈ ఆవిరల్లా కింద చక్క చుక్కలు చుక్కలుగా పడుకుంటా ముక్కలు మొత్తం మంచిగా మగ్గిపోతాయండి.
చూసినా చక్క చుక్కలు పడేసరికి ఏ విధంగా ముక్క మగ్గిందో ఇట్లా మగ్గిపోద్దండి. మళ్ళీ ప్లేట్ కాలుతుంది కదా, తీసి పక్కన పెట్టిన తర్వాత నేను గరిటతో కూర తిప్పుతున్నానండి. అంటే అంటే రైట్ సైడ్తో తిప్పుతున్నాను, లెఫ్ట్ సైడ్తో ఫోన్ పట్టుకొని తీస్తానండి వీడియో. కొంచెం అటు ఇటుగా వచ్చినా నన్ను మీరు తప్పుగా అనుకోవద్దు. ఇంక నీటి ఆవి సరిపోద్దండి. కొంచెం సిమ్లో పెట్టేసుకుందాం దీన్ని. ఇంకా ఎసరు కాగినట్టు కాగినాయండి ప్లేట్ల మీద నీళ్లు. చిక్క పసుపు ఉప్పు చక్క మగ్గనిచ్చుకుందామండి కాసేపు. ఒక గ్లాస్ పాలు కూడా పోసుకుందాం. చక్కగా పావు లీటర్గా పాలు పోసుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి కొంచెం ఒక చెంచా కారం వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి కొద్దిగా వేస్తున్నాను. చక్కగా ఈ విధంగా మనం ఇది చేసుకున్నాను కూరను చక్కగా మంచిగా చూడండి బాగుంది కదా. ఇందులో కాస్త పాలు పోసేస్తున్నానండి ఇప్పుడు. చక్కగా పాలు ఉప్పు పసుపు కారంతో చక్కగా సన్న మంట మీద పాలు కూడా ముక్క పట్టేటట్టు ఇది అవుతాయండి. కాసేపు ఈ విధంగా ఉంచుకుందామండి. ఇట్లా ఇది ఉంచేసి కొంచెం ధనియాల పొడి వేసి దింపేసుకుంటే మన గోరుచిక్కుడు పాలు పోసి ఆవిరి పెట్టి ఉన్న కూర అయిపోద్దండి. నేను చేసే విధానం మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి. మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి. Please subscribe.